వేదికపై ఉన్నటువంటి పెద్దలకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు కామ్రేడ్ suravaram sudhakar reddy గారి సంస్మరణ సభ జరుపుకుంటున్న సందర్భంలో మనము వారి జీవన శైలి గురించి, భారతదేశంలో విప్లవోద్యమం లోపల వారి పాత్ర గురించి చాలామంది పెద్దలు మాట్లాడారు. నాకున్నటువంటి పరిచయము వారితోని ఖచ్చితంగా 50 సంవత్సరాల క్రితం 1975లో ఎమర్జెన్సీ కాలంలో, అంటే ఎమర్జెన్సీ ప్రకటన చేయకుండా ఇంకో 2-3 రోజుల ముందే అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ రాజకీయ శిక్షణ శిబిరాలు తెనాలిలో జరుగుతున్నప్పుడు నేను అప్పుడే 10వ తరగతి పరీక్షలు రాసి మరి ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన సందర్భంలో తెనాలిలో ఆ శిక్షణ శిబిరాలకి వెళ్ళినప్పుడు వారిని మొదటిసారిగా చూడడము, వినడము జరిగింది. తదనంతరము ఇటీవల కాలంలో వరకు వారికి అనారోగ్యం వచ్చేంత వరకు కూడా నేరుగా కొన్ని సందర్భాల్లో వారి ఫోన్లో మాట్లాడేది. వారి గురించి విద్యార్థి దశలో దాదాపు 17 సంవత్సరాల వయసున్న సందర్భంలో పరిచయం నాకు, 16-17. నా వ్యక్తిగతంగా నా పైన వారి ప్రభావం బాగా ఉంది. ఎందుకంటే విద్యార్థి శిక్షణ శిబిరాలు అక్కడే కాకుండా భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర ఆఫీస్ మగ్దుం భవన్లో కూడా నెల రోజులు జరిగినటువంటి శిక్షణా శిబిరాల్లో కూడా వారి ఉపన్యాసాలు చాలా విన్నాం. వారు 2 గంటల పాటు సుదీర్ఘంగా ఉపన్యాసం చెప్పే సందర్భంలో ప్రపంచ పటం అంటే హీజ్ not a ఒక పొలిటికల్ లీడర్ కాకుండా, ఇక్కడ ప్రొఫెసర్ హరగోపాల్ గారు ఉన్నారు, కాకతీయ విశ్వవిద్యాలయం నుండి మాకు పరిచయం. అంటే చెప్పే దాంట్లో ఒక క్షణం కూడా మనసు వేరే వైపు ఆలోచన చేయకుండా క్షుణ్ణంగా వినడం అనేది వారితోనే మాకు నేర్చుకున్నాం. అంటే 2 గంటల పాటు వారు ఉపన్యాసం ఇస్తే ఎప్పుడు ఏం చెప్తాడో ఏం చెప్తారో వినాలే వినాలి అంటే ఆకలి కడుపుకు కాదు మెదడుకు ఉండేది ఆ రోజుల్లో. వినాలి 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 సుధాకర్ రెడ్డి గారి గురించి.
వారు ప్రపంచంలో జరుగుతున్నటువంటి విప్లవ ఉద్యమాలు ఆఫ్రికా ఖండంలో కానివ్వండి, దక్షిణాఫ్రికాలో జరుగుతున్నటువంటి సంఘటనలు కానివ్వండి, అప్పుడే ప్రపంచంలో పట్ల bipolar world, Soviet Russia, America, అప్పుడప్పుడే చైనా పరిస్థితి ఎవరికి అర్థం కాని పరిస్థితులు, రాజకీయంగా ప్రపంచ పటంలో చైనా ఉందా లేదా అనేటువంటి ఒక సందిగ్ధ పరిస్థితిలో ఇవన్నీ కూడా ఆసక్తితో వినేది మేము వరంగల్. వారు భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర జిల్లా సమితి సమావేశాలకి, నేను మొదటి దశలో జిల్లా సమితి, తర్వాత జిల్లా కార్యవర్గంలో, తర్వాత కొంతకాలం జిల్లా సహాయ కార్యదర్శిగా పనిచేసే సందర్భంలో వారు ఇంతకుముందు హరగోపాల్ గారు చెప్పినట్టు మానవత్వం, ఎదుటి వ్యక్తి పట్ల ప్రవర్తన అనేది కేవలం సుధాకర్ రెడ్డి గారి దగ్గర నేర్చుకోవాలి. ఎప్పుడు కూడా విపరీతమైనటువంటి రాజకీయ విమర్శలు చేసినప్పుడు కూడా వ్యక్తిగత దూషణలు వారి నోటి నిండా ఇప్పుడు వినలేదు మనం. రాజకీయ దృక్పథంలో చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసే సుధాకర్ రెడ్డి గారు, కానీ వ్యక్తిగత దూషణలు కానివ్వండి, లేకపోతే ద్వేషభావాన్ని కూడా వారు పెంచలేదు. వరంగల్లో మీకు తెలుసు, అప్పుడప్పుడే అక్కడ పీపుల్స్ వార్ గ్రూప్ ఒక ఇన్ఫ్లుయెన్స్ పెరిగిన సందర్భంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల పైన కూడా దాడులు జరుగుతున్నప్పుడు కూడా మరి ఆ రోజులలో మేము విమర్శించే సందర్భంలో వారు దాన్ని ఓపికగా అర్థం చేసేది. కొంతమంది వ్యక్తులు చనిపోవడం కూడా జరిగింది. ఆ సందర్భంలో కూడా వారు అక్కడికి వచ్చి కూడా మమ్మల్ని ఓదార్చేవాడు తప్పితే కానీ, దాని ఆ సంఘటన పట్ల విశ్లేషణ చేసే తప్పితే కానీ ఒకరిపైన ద్వేషాన్ని పెంచేటువంటి స్వభావం మాత్రం మాకు వారు నేర్పలేదు. సుధాకర్ రెడ్డి గారితో తదనంతరం నాకున్నటువంటి పరిచయం అంటే ఒక ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్గా వారు 2004లో నల్గొండ ఎంపీగా వారు, నేను 2004లో హనుమకొండ ఎంపీగా నేను గెలిచిన తర్వాత ఢిల్లీలో ఇక్కడ రాజా గారు కూడా ఉన్నారు. పలు సందర్భంలో మరి జంతర్ మంతర్ దగ్గర జరిగినటువంటి ధర్నాలు ఇంతకుముందు వ్యక్తులు మాట్లాడే సందర్భంలో ప్రస్తావించారు.
పోరాటాలకు మద్దతు ఇచ్చే దాంట్లో suravaram sudhakar reddy గారు మొదటి వరుసలో ఉండేది పార్లమెంట్ సభ్యుడిగా, ఆ రోజు సిపిఐ ఎంపీగా. తెలంగాణ సమస్య వచ్చేసరికి మరి ఇక్కడ భారత కమ్యూనిస్ట్ పార్టీ, మార్క్సిస్ట్ పార్టీ నాయకులు కూడా ఉన్నారు. మొదటి దశలో విశాలాంధ్ర, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమము, ఇది ఒక వేర్పాటు ఉద్యమం అనేటువంటి అభిప్రాయం ఉన్నప్పటికీ కూడా మరి మాలాంటి వాళ్ళం బహుశా కాకతీయ యూనివర్సిటీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనుకోండి మా పైన ఉండి తెలంగాణ సమస్యలకు ఒక ప్రత్యేక రాష్ట్రం వస్తేనే పరిష్కారం అవుతుంది అని చెప్పి ఒక భావజాలం మా పైన ఉంటున్న ఇన్ఫ్లుయెన్స్తోని మరి కొంత మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ డ్రిఫ్ట్ అయిన సందర్భంలో వ్యక్తిగతంగా నేను చెప్పాలి, నేను ఒక సంవత్సరం కాలం పాటు సభ్యత్వం నమోదు చేసుకోలేదు. మరి కొంతమంది మా వాళ్ళ పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు. వాళ్ళందరం కలిసి మేము టీఆర్ఎస్ పార్టీ ఆవిర్భవించే సందర్భంలో we are one of the founder members of TRS party. కొంతమంది సస్పెండ్ చేసి నా పట్ల సస్పెండ్ చేయాలంటే సుధాకర్ రెడ్డి గారు ఆయన మెంబర్షిప్ చేసుకోలేదు కదా అని అన్నారు. నేను పార్టీకి రాజీనామా చేయలేదు, నేను సస్పెండ్కు గురి కాలేదు. నేను కాదు తెలివైన వాడి సుధాకర్ రెడ్డి గారు. అంటే చెప్తున్నాను, అంటే నేను అయితే అంటే వారికి ఇప్పుడు నేను చెప్పుకోక తప్పదు. I may be right, I may be wrong also, but whatever it may be. So ఆ సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సుధాకర్ రెడ్డి గారి గురించి వెళ్ళి మనము అర్థం చేసుకోవాలి. అంటే ఎంత గొప్ప మనసున్నటువంటి వ్యక్తి సుధాకర్ రెడ్డి గారు. చాలామంది మాట్లాడింది కాబట్టి ఇంక నేను క్లుప్తంగా ముగించే ముందు తెలంగాణ రాష్ట్రం కోసం ఢిల్లీలో మరి మేము బర్ధన్ గారి దగ్గరికి, రాజా గారి దగ్గరికి పలు సందర్భంలో వెళ్ళే సందర్భంలో మెల్లమెల్లగా ఈ సమస్య మరి ఎప్పుడోసారి పరిష్కారం కావాలనే ఒక అభిప్రాయానికి రావడం, కొంతకాలం తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ సానుకూలంగా మరి అభిప్రాయం చెప్పడం, ప్రణబ్ ముఖర్జీ కమిటీ రిపోర్టు మేమందరం రాజీనామా చేసి బయటకు వచ్చే ముందు పార్లమెంట్ నుండి మరి సీతారాం ఏచూరి గారు సిపిఎం నుండి, suravaram sudhakar reddy గారు ఇద్దరు కూడా ప్రణబ్ ముఖర్జీ ఛాంబర్స్లోకి వెళ్ళి వారు మా పైన తుపాకీ పెట్టి పేల్చకండి, ఇష్టముంటే మీరు ఇవ్వండి అని ఇద్దరు కూడా చెప్పే సందర్భంలో నేను ప్రత్యక్ష సాక్షిని. ప్రణబ్ ముఖర్జీ కమిటీ, ప్రణబ్ ముఖర్జీ గారి ఉన్న సందర్భంలో. కాబట్టి అది you take a decision, because UPA government అప్పుడు సిపిఐ సిపిఎం సపోర్ట్తో ఉంది. మాకేం చెప్పేది వాళ్ళు, మేము ఇస్తే మరి విత్డ్రా చేసుకుంటారు కావచ్చు, ఈ ప్రభుత్వంకు ఏమైనా ఇబ్బంది ఉంటుందని చెప్పి మొదటి దశలో చెప్పారు. బట్ ఇద్దరు కూడా మేము ఏం చెప్పము, మేమేమి దీనిపైన మేము రియాక్ట్ కాము, మీ ఇష్టం ఉంటే ఇచ్చుకోండి, లేదా మా పైన తుపాకీ పెట్టి పేల్చకండి అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి చివరిగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన సందర్భంలో సోదరిమణి విజయలక్ష్మి గారు ఉన్నారు. నేను ఇంటికి కూడా వెళ్ళిన సందర్భంలో చాలా మీరు ఈ తప్పిదాలు చేస్తున్నారు, మీ ప్రవర్తన ఈ విధంగా ఉండాలి అనేది కూడా విమర్శాత్మకంగా కూడా నాకు చెప్పారు వారు. నేను సుధాకర్ రెడ్డి గారు ఉన్న సందర్భంలో చాలా ఇష్యూస్ మీద ఈ విధంగా ఉంటే బాగుంటుంది, మీరు ఈ విధంగా ఉంటే బాగుంటుంది, ఈ విధంగా మీ పని విధానం ఉంటే బాగుంటుంది అని కూడా చాలా సందర్భాల్లో సుధాకర్ రెడ్డి గారు నేరుగా నాకు చెప్పారు. ఒకసారి లిఖితపూర్వకంగా కూడా వారు రాసి నాకే ఇవ్వడం జరిగింది, మీ పార్టీకి దీన్ని ఇవ్వండి అని చెప్పి. కాబట్టి సుధాకర్ రెడ్డి గారు ప్రజల సమస్యలపైన ఎప్పుడూ స్పందించేటువంటి ఒక గొప్ప వ్యక్తి. చివరిగా రాఘవులు గారు మాట్లాడారు. అంటే ఈ భారతదేశం లోపట మరి రానున్న రోజుల్లోపట ప్రజాస్వామ్యవాదులు, డెమోక్రటిక్ ఫోర్సెస్, ముఖ్యంగా సెక్యులర్ ఫోర్సెస్ ఈ దేశాన్ని రక్షించేటువంటి సమయం ఆసన్నమైంది. పెద్దలు రమణ గారు ఉన్నారు ఇక్కడ, జస్టిస్, మన supreme court former chief justice గారు. వారి రిటైర్ అయిన తర్వాత సుప్రీంకోర్టు ఒక బ్రహ్మాండమైన జడ్జిమెంట్ ఇచ్చింది. సెక్యులరిజం అనే పదము ప్రియాంబుల్ నుండి మరి డిలీట్ చేయాలి, ఎందుకంటే అది 42nd amendment 1976లో ఇన్సర్ట్ చేశారు. కాబట్టి ఒరిజినల్ రాజ్యాంగం లోపట సెక్యులరిజం, సోషలిజం అనే పదాలు లేవు, మధ్యలో చొప్పించారు కాబట్టి వాటిని డిలీట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టులో మరి ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామి లాంటి వాళ్ళు మరి ప్రోద్బలంతో ఫైల్ చేసినటువంటి పిటిషన్ను సుప్రీంకోర్టు ఒక మంచి తీర్పుతోనే వీటిని తీసేయడానికి వీలు లేదు. ఎందుకంటే రాజ్యాంగంలో ఇన్హెరెంట్గా సెక్యులరిజం ఉంది, తర్వాత సోషలిస్టిక్ ఐడియాలజీ ఉంది మన రాజ్యాంగంలో, వాటిని తొలగించదని చెప్పి ఒక బ్రహ్మాండమైన తీర్పిచ్చిన సందర్భంలో నేను ఆంధ్రజ్యోతికి ఒక వ్యాసం రాసినప్పుడు సుధాకర్ రెడ్డి గారు నాకు గుర్తు చేసి, ఇప్పటికైనా కొంతమంది ఉన్నారు ఈ విధంగా స్పందిస్తున్నారని చెప్పి కూడా నాకు ఆ రోజు ఫోన్లో చెప్పారు. నాకు చాలా బాధిస్తుంది, వారిని మరవలేం. నేను బ్రతుకున్నంత కాలం సుధాకర్ రెడ్డి గారిని నేను మరవలేను.